Welcome to Psychology Lakshmi Ganesh YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో ఇటీవలి కాలంలో నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్ష, ఈ పరీక్షకు సంబంధించినటువంటి ఫైనల్ కీని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫైనల్ కీలో భాగంగా ఒక సెషన్లో నేను ఈ సెషన్ ఏంటో మర్చిపోయాను, కాకపోతే ఈ క్వశ్చన్ను నేను చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాను. సో దాని గురించే నేను ఈ వీడియోను కూడా రూపొందించడం జరుగుతుంది. సో మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్నటువంటి క్వశ్చన్ ఒకటిసారి గమనించండి. వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా, ఒక విద్యార్థి డిబార్ అవుతాననే భయంతో పరీక్షలో కాపీ కొట్టడం లేదు. కోల్బర్గ్ నైతిక వికాసం ప్రకారం ఆ విద్యార్థి దశ ఏంటి అనేది క్వశ్చన్. సో దీనికి ప్రైమరీ కీలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అంటే ఒకటవ దశ అని ఆన్సర్ ఇచ్చారు. చాలామంది అదే సరైనటువంటి సమాధానము అని చాలామంది దాన్ని సమర్థించారు. అయితే ఈ ప్రశ్నకు అత్యంత ఖచ్చితమైనటువంటి సమాధానం ఏమిటి అంటే ఫోర్త్ స్టేజ్. ఫోర్త్ స్టేజ్ అనేది నాలుగవ ఆప్షన్లో ఉంది చూడండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆ క్వశ్చన్కు సరైన సమాధానం. సో నేను ప్రిలిమినరీ కీ ఇచ్చిన తర్వాత కూడా ఈ క్వశ్చన్ పైన నా యొక్క వాయిస్ను నేను రేజ్ చేశాను. దీనికి ఆన్సర్ ఫస్ట్ స్టేజ్ కాదు, ఫోర్త్ స్టేజ్ కరెక్ట్ సమాధానము అని నేను నా వీడియో ఎక్స్ప్లెనేషన్లో చెప్పి, నేను కొంతమంది ఏపీ యాస్పిరెంట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ కూడా తీసుకొని ఈ క్వశ్చన్కు సరైనటువంటి ఎక్స్ప్లెనేషన్తో నేను స్వయంగా అబ్జెక్షన్ పెట్టి ఉన్నాను. సో ఇప్పుడు ఇచ్చినటువంటి ఫైనల్ కీలో మనకు ఫస్ట్ ఆప్షన్ పెట్టినా సరైనదే, థర్డ్ ఆప్షన్ పెట్టినా సరైనదే. అంటే మొదటి దశ సరైనదే అంటున్నారు, నాలుగవ దశ కూడా సరైనదే అంటున్నారు. ఇప్పుడు ఈ ఈ కీ ఎవరైతే మనకు ఫైనల్ కీ ఇచ్చి ఉన్నారో విద్యావేత్తలు, మేధావులు, సబ్జెక్టు నిపుణులు, విషయ నిపుణులు ఎవరైతే ఉన్నారో, సో వీరి యొక్క నిర్లక్ష్య ధోరణి మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు క్వశ్చను ఒక నైతిక వికాస సిద్ధాంతం పైన క్వశ్చన్ ఇచ్చారు, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం పైన క్వశ్చన్ ఇచ్చారు. చూడండి, వీళ్ళు ఇచ్చినటువంటి కీ ప్రకారము ఇప్పుడు చూడండి, ఇది నైతికతకు సంబంధించినటువంటి అంశం. ఈ ప్రశ్న నైతికతకు సంబంధించిన అంశం. అంటే ఇట్లాంటి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఒకటవ దశలో ఉంటాడు, నాలుగవ దశలో ఉంటాడు అని వాళ్ళు చెప్తున్నారు ఈ కీ ప్రకారం. ఇట్లాంటి ప్రవర్తన గల వ్యక్తి చూడండి ఎంత ఆవేదన కలుగుతుంది అంటే, ఇక్కడ నేను ఈ పరీక్ష రాయలేదు, కానీ నిజమైనటువంటి ఆస్పిరెంట్స్, బలమైనటువంటి ఆస్పిరెంట్స్, సబ్జెక్ట్ పైన అవగాహన కలిగి ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఇక్కడ చాలా నష్టపోవడానికి అవకాశం ఉంది. చూడండి, ఇదిగోండి ఈ ప్రవర్తన. ఈ ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఒకటవ దశలో ఉంటాడు, ఈ ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వ్యక్తి నాలుగవ దశలో కూడా ఉంటాడు, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి కీ ప్రకారం. మరి ఒకటవ దశలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క నైతిక ప్రవర్తనకు నాలుగవ దశలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క నైతిక ప్రవర్తనకు చాలా వ్యత్యాసం ఉంటుంది.
నాలుగవ దశ నైతికంగా ఒకటవ దశతో పోల్చుకుంటే చాలా ఉన్నతమైనటువంటి దశ. మరి అలాంటి సందర్భాల్లో ఈ రెండు దశలకు ప్రవర్తన ఒకే విధంగా ఉన్నట్లుగా ఎలా కన్సిడర్ చేస్తారు? ఇప్పుడు ఈ రెండింటికి నా ఇక్కడ నా బాధ ఏంటి అంటే, ఇట్లాంటి ప్రశ్నలు పరీక్షలు వస్తున్నాయి అంటే బలమైనటువంటి అభ్యర్థులను మాత్రమే ఉపాధ్యాయ వృత్తిలోనికి తీసుకోవాలి అనే సందర్భాల్లో విషయ నిపుణులు ఇట్లాంటి క్వశ్చన్స్ను రూపొందిస్తారు. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూడగానే మెజారిటీ ఆస్పిరెంట్స్ ఈ ప్రశ్నకు సరైన సమాధానము మొదటి దశ అని ఎన్నుకుంటారు. ఎందుకు? మెజారిటీ ఆస్పిరెంట్స్ను ఆ మొదటి దశతోనే ఆపేయాలి అంటే వాళ్ళలో విషయ అవగాహన లేదు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలోనికి రావద్దు, వారిని అక్కడితోనే స్టాప్ చేయాలి, బలమైన అభ్యర్థులని బయటకు తీసుకొని రావాలి. సో దానికోసం ఇట్లాంటి క్వశ్చన్స్ రూపొందిస్తారు. మరి దీనికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఫోర్త్ స్టేజ్. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో మూడవ ఆప్షన్ అనేది సరైన సమాధానం. ఎవరైతే మూడవ ఆప్షన్ ఎన్నుకుంటారో వాళ్ళు బలమైన అభ్యర్థులు, అట్లాంటి వాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలోనికి రావాలి. సో ఇలా చాలామంది ఆస్పిరెంట్స్ను బోల్తా కొట్టించడానికి క్వశ్చన్ ఇలా రూపొందిస్తారు. మరి ఇప్పుడు దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అని అంటే మూడో నాలుగవ దశ మూడో ఆప్షన్ సరైనది. మరి ఇక్కడ మెజారిటీ ఆస్పిరెంట్స్ మొదటి దశను ఎన్నుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇట్లాంటి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు. మరి అలాంటి సందర్భంలో మీరు మొదటి ఆప్షన్ కూడా సరైనదే అంటే మొదటి దశ కూడా సరైనదే అనే దానికి మీరు ఆ ఆప్షన్ను ఆన్సర్గా ఇచ్చినప్పుడు మెజారిటీ ఆస్పిరెంట్స్ పోటీలోనికి వస్తారు. సబ్జెక్ట్ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకు తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది, వాళ్ళు వెనుకబడిపోవడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు మానసికంగా కూడా కృంగి వేయబడతారు. మరి ఇంతటి నిర్లక్ష్య ధోరణి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం బేసిక్గా ఆలోచించినా కూడా ఒకటవ దశలో ఉన్నటువంటి నైతిక వ్యక్తి యొక్క నైతిక ప్రవర్తనకు నాలుగవ దశలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క నైతిక ప్రవర్తనకు చాలా వ్యత్యాసం ఉంటుంది. మరి అలాంటి సందర్భాల్లో ఒకటవ దశ కరెక్టే, నాలుగవ దశ కరెక్టే అనేటువంటి ఈ కీని ఇవ్వడం అనేది చాలా అభ్యంతరకరం. ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థులకు, సబ్జెక్ట్ పైన అవగాహన ఉన్నటువంటి అభ్యర్థులకైతే చాలా తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. సో నేను ఈ వీడియోను రూపొందించడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే, ఎవరైతే ఈ క్వశ్చన్కు థర్డ్ ఆప్షన్ ఎన్నుకొని ఉన్నారో వాళ్ళందరికీ సపోర్ట్గా నిలవడమే నా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. సో ఎందుకు అని అంటే ఆ క్వశ్చన్ను మనం చదివి అవగాహన చేసుకున్నప్పుడే, అంటే ఆ టాపిక్ పైన మనకు పరిపూర్ణమైన అవగాహన ఉన్నప్పుడే నాలుగో ఆప్షన్ ఆన్సర్ అని పెట్టడానికి అవకాశం ఉంటుంది. మరి అంతటి అవగాహనను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు నష్టపోతున్నారు. సో కాబట్టి వాళ్ళకు సపోర్ట్గా ఉండడం కోసం మాత్రమే నేను ఈ వీడియోను రూపొందించడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ఆ ఒకటవ దశకు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, అది చాలా తీవ్రంగా ఖండించవలసినటువంటి విషయం. సో ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. ఇంకా వీటిని గురించి మాట్లాడడానికి కూడా ఏం మాట్లాడలేకపోతున్నాను. సో ఎందుకు అంటే నేను చాలా దీన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నాను. ఖచ్చితంగా దీనికి ఆ ఫోర్త్ స్టేజే సరైన సమాధానం రావాలి అని ఆకాంక్షించాను. మరి గవర్నమెంట్ వాళ్ళు మేము ప్రైమరీకి ఇచ్చి ఉన్నాము, వాళ్ళు ప్రైమరీకి ఇచ్చి ఉన్నారు అనే దానితోనే ఆ ఫస్ట్ ఆప్షన్ కూడా కన్సిడర్ చేసి ఆన్సర్గా ఇచ్చారు. కానీ అసలు ఆ ఫస్ట్ ఆప్షన్ అనేది ఏ విధముగా కూడా సమాధానం కాదు. ఒకవేళ అదే సరైన సమాధానం అయినట్లయితే ఈ నాలుగవ దశ అనేది ఏ విధంగా కూడా సమాధానం కావద్దు. ఎందుకంటే ఒకటవ దశ నైతిక ప్రవర్తన, నాలుగవ దశ నైతిక ప్రవర్తన చాలా వ్యత్యాసం ఉన్నటువంటి అంశాలు. సో నేను ఈ వీడియో ద్వారా నా ఆవేదనను వ్యక్తం చేయదలుచుకున్నాను. ఎందుకు అంటే నా స్టూడెంట్స్, నా క్లాస్ విన్నటువంటి స్టూడెంట్స్ చాలామంది నాలుగవ ఆప్షన్, నాలుగవ దశని ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను చాలా స్పష్టంగా వివరించి ఉంటాను. మరి నన్ను ఫాలో అయినటువంటి నా ఆస్పిరెంట్స్కు నేను సపోర్టివ్గా నిలవడం అనేది అది నా యొక్క నైతిక ప్రవర్తన, అది నా యొక్క విధి, నా యొక్క బాధ్యత. సో కావున వాళ్ళకు సపోర్ట్గా ఈ వీడియోను రూపొందించడం జరిగింది. సో ఎనీవే ఆస్పిరెంట్స్, సో ఇప్పుడు మనం పోరాటం చేయడానికి కూడా ఏమీ లేదు. ఇంకా ఏదైనా మన చేతిలో ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాము. సో ఏది ఏమైనప్పటికీ ఈ పరీక్షలో విజయం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరైతే విజయానికి చేరువై త్రుటిలో వారి లక్ష్యాన్ని కోల్పోయారో మీరు నిరాశ చెందకుండా, మనం ఒకదానిని కోల్పోయాము అంటే దానికంటే ఉన్నతమైనటువంటి లక్ష్యము మన కోసం వేచి చూస్తున్నది అని అర్థం. అట్లాంటి ఉన్నతమైనటువంటి లక్ష్యాలను ఛేదించడానికి మనలో పట్టుదల, నిబద్ధత, ఏకాగ్రత, అవధానము మొదలైనటువంటి ఈ సామర్థ్యాలను ఇంకా అభివృద్ధి చెందించుకొని ఇంకా మరింత ప్రతిష్టమైనటువంటి ప్రణాళికతో, పట్టుదలతో ముందుకు కొనసాగి సమీప భవిష్యత్తులోనే మీరు కూడా మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలను సాధించాలని ఆకాంక్షిస్తూ అందరికీ thank you.